పార్టీని నడుపుతాను అన్నాడు. మరి ఇంకో 20 ఏళ్ళ పాటు పార్టీని నడపాలంటే కనుక తప్పనిసరిగా మానసిక ఆరోగ్యం ముందు బాగుండాలి. మానసిక ఆరోగ్యం కుదుట పడటానికి తప్పనిసరిగా వైద్యం చేయించుకోవాలి. సాటి మనిషిగా ఆయన మీద సానుభూతితోటి నేను ఈ సలహా ఇస్తున్నాను. నిజంగా నేను ఏదో గూండానే రౌడీనే అయితే కనుక ఇటువంటి సలహా ఇవ్వను. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన గూండా అయితే బ్లేడ్ బ్యాచ్ ఉంటే, కడప బాంబులు ఉంటే ఈ పాటికి ఆయన ఉండడు. pawan kalyan అని ఆయన ఉండడు, భౌతికంగా ఉండడు. నువ్వెవరి దగ్గర ఉన్నావంటే వంగవీటి మోహన్ రంగా గారిని ఆమరణ నిరాహారదీక్ష చేస్తుండగా అంతమొందించిన చంద్రబాబు నాయుడు లాంటి ప్రమాదకరమైన గూండా దగ్గర, హంతకుడి దగ్గర. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి చనిపోవడానికి కూడా కారణం ఎవరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. స్వర్గీయ ఎన్టీ రామారావుని ఎన్నుపోటు పొడిచింది ఎవరో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఏదైతే ప్రజలందరికీ తెలుసున్న విషయాలు నీకు అసలు ఏమీ తెలియనట్టుగా ఉంటావు. అలాగే ప్రజలందరికీ తెలుసున్నాయి సత్యమైన అసత్యాలుగా ప్రచారం చేయడంలో ముందుంటావు. గతంలోనే చెప్పుకున్నాం, నిజంగా చేగువేరా లేదా అంబేద్కర్ గారు, మదర్ తెరిసా గారు, బాపురావు పూలే గారు, ఇటువంటి మహనీయుల ఫోటోలన్నీ కూడా పెట్టి కొన్ని వర్గాలను మోసం చేశావు. తర్వాత ఆ ఫోటోలన్నీ తీసావు, పక్కా కమర్షియల్గా అసలైన నిజస్వరూపాన్ని బయటెట్టావు. అరే నా తల్లిని దూషించాడు అని చెప్పి లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, ఎల్లో మీడియాని విమర్శించిన నువ్వు ఇవాళ నువ్వు వాళ్ళతో అంటకాగుతున్నావు అంటే సిగ్గు శరం లేని మనిషి అంటారు అటువంటి వాళ్ళని. అసలు రాజకీయాల్లో ఒక నిబద్ధత, ఒక సిద్ధాంతం, ఇవన్నీ మాట మీద నిలబడతాం, ఇవన్నీ క్వాలిటీస్. కొన్ని క్వాలిటీస్ ఉండాలి. నీకు ఏ క్వాలిటీ ఉంది అసలు?
ఏ క్వాలిటీ కూడా లేదు. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? భార్యలను మారుస్తున్నావు 4 ఏళ్ళకు ఒకసారి, కార్లు మార్చినట్టుగా. కరెక్ట్ కదా ఆయన అన్నది. మన వ్యవస్థ ఏంటి, వివాహ వ్యవస్థ, మన సాంప్రదాయం ఏంటి? ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి ఆ అమ్మాయి తల్లిదండ్రులు అతను తన కుమార్తెని జీవితాంతం కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు, చూసుకుంటాడు, ఫలానా వ్యక్తి చేతిలో పెడితే కనుక ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పెంచాము, పెద్ద చేసాము, మన ఇంటి అమ్మాయిని ఇంకొక ఇంటికి పంపుతున్నాము, పంపేటప్పుడు అవతల అమ్మాయిని వివాహం చేసుకునే వ్యక్తి తప్పనిసరిగా నా కుమార్తెకి రక్షణగా ఉంటాడని చెప్పి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చేతిని ఆ అబ్బాయి చేతిలో పెట్టి వివాహం చేసి పంపిస్తే జీవితాంతం కూడా కంటికి రెప్పలాగా కాపాడాలనేది మన సాంప్రదాయం. జీవితాంతం కూడా చనిపోయే వరకు కూడా విడిపోకుండా ఉంటామని ఆ నమ్మకంతో ప్రతి తల్లి తండ్రి కూడా ఆ అమ్మాయికి ఇచ్చేటప్పుడు, ఆ అమ్మాయిని మెట్టినింటికి పంపేటప్పుడు నా కుటుంబాన్ని వదిలి ఒక వ్యక్తిని నమ్ముకుని పరిచయం లేని వ్యక్తితోటి వెళ్ళిపోతున్నానని చెప్పి ఆ అమ్మాయి కన్నీళ్లతోటి తల్లిదండ్రులకి కన్నీళ్లతోటి వీడ్కోలు చెబుతుంది. ఆ తల్లి తండ్రి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మాయికి కన్నీటితోటి వీడ్కోలు చెప్తాం జరుగుతుంది. అరే అది మన సాంప్రదాయం. జీవితాంతం కూడా ఆ అమ్మాయిని పోషించవలసింది ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా కూడా అది మన సాంప్రదాయ వివాహ వ్యవస్థ. అది దాన్ని అవహేళన చేస్తూ భావి తరాలకు కానీ ఇప్పటి తరాలకు కానీ ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాం? 4 సంవత్సరాలకు ఒకసారి ఒక అమ్మాయి గొంతు కోస్తూ ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వివాహ వ్యవస్థను అపహాస్యం చేస్తున్నావయ్యా అన్న ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని తట్టుకోలేక నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది ఎవరూ సహించరు. నిజంగా నేను ఈ రాష్ట్ర ప్రజలను అందరినీ కూడా ఉద్దేశించి అడుగుతున్నాను. మొదట ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు, సాంప్రదాయబద్ధంగా పెద్దలు చూపించి మరి వివాహం చేశారు. ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చి పంపించేశాడు. నేను అడుగుతున్నాను, ఆ అమ్మాయి మన ఇంట్లో, మన కుటుంబంలో మన అమ్మాయి కానీ, మన సోదరు కానీ, మన అక్క కానీ, చెల్లి కానీ, మన కూతురు కానీ అయ్యుండుంటే దీన్ని ఆ కుటుంబ సభ్యులు క్షమించి వదిలేస్తారా? మన చెల్లి అయ్యుండుంటే, మన అక్క అయ్యుండుంటే, మన కూతురే అయ్యుండుంటే ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే అప్పుడు మనం ఇలాగే స్పందిస్తామా? pawan kalyan గారు అనే వ్యక్తిని ఇలా క్షమించి వదిలేస్తామా? ఒకసారి ఆలోచించండి. మొదట చేసుకున్న భార్యని విడిచిపెట్టేసిన అమ్మాయి మీ కుటుంబ సభ్యురాలు అయి ఉంటే క్షమించి వదిలేసి జిందాబాద్ pawan kalyan అంటామా? ఒకసారి ఆలోచించండి. మనకి జరగలేదు కాబట్టి పక్కోడికి జరిగినా పర్లేదు అని అనుకుంటే ఇది ఎంతవరకు న్యాయం? మన కుటుంబానికి జరగలేదే పర్లేదు, పక్కోడికి జరిగింది. అరే ఆ అమ్మాయి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి కదా, ఫస్ట్ మొట్టమొదటి అమ్మాయి. ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినది వాళ్ళు కొంతమంది ఏదో ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు ఒకసారి ఆలోచించండి. అదే మీ కుటుంబంలో, మీ కుటుంబానికే pawan kalyan గారు అన్యాయం చేసి ఉంటే మీరు అప్పుడు కూడా సీఎం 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 అని pawan kalyan గారు వచ్చినప్పుడు అరుస్తారా? అరే అది అయిపోయింది. అసలు మన తెలుగు అమ్మాయి పని చేయలేదు. తర్వాత ఏదో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసాడు. రాష్ట్రాన్ని వదిలేడు, భాషను వదిలేడు, మళ్ళీ రాష్ట్ర పరిధులు దాటాడు, భాషా పరిధులు దాటాడు. Well good. ఇప్పుడు ఖండాలు కూడా మారిపోయాడు ఆయన. ఖండాలు కూడా, దేశాలు కూడా కాదు, ఖండాలు కూడా, ఖండాంతరాల్లో అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు. అరే మన భారతదేశంలో పుట్టిన అమ్మాయిలు ఎవ్వరు కూడా వివాహానికి భర్తతో కాపురం చేయడానికి ఎవరు అర్హులైన వాళ్ళే కాదనమాట, లేరు అనమాట. అసలు ఈయన క్వాలిటీస్కి లేదంటే ఈయన ఆదర్శ భావాలకి వీటికి సరిపడే అమ్మాయి ఈ భరతఖండంలో సాంప్రదాయాలకి పుట్టినలైన భరతఖండంలో ప్రపంచానికే ఉన్నతమైన సంస్కృతిని పరిచయం చేసిన ఈ భరతఖండంలో ఈయన్ని మెప్పించగలిగిన భారతీయ మహిళే లేదు. ఇది ఎంత విచిత్రమైంది. ఇది ఇంత పెద్ద తప్పు చేసి అసలు తెలుగు అమ్మాయిల్ని లేదా భారతదేశంలో పుట్టిన అమ్మాయిల్ని కూడా వీళ్ళెవ్వరు కూడా పనిచేయరు అన్నట్టుగా ఖండాంతరాలకు వెళ్ళి అమ్మాయిని తెచ్చుకుని వివాహం చేసుకుని వివాహ వ్యవస్థని భారతీయ మహిళల్ని అపహాస్యం చేస్తూ నువ్వు చేస్తున్న ఘాతుకమైన చర్యల్ని ఏదో రెండు ముక్కల్లో అయినా, అంటే ఇదంతా వివరించి చెప్పాలంటే పెద్ద పెద్ద సభల్లో కుదరదు. దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈజీగా అర్థం అవడానికి మన వివాహ వ్యవస్థను అపహాస్యం చేస్తున్నావయ్యా, 4 సంవత్సరాలకు ఒకసారి కార్లు మార్చినట్టుగా భార్యలను మారుస్తున్నావయ్యా, ఇది కరెక్ట్ కాదయ్యా, మన భారత పౌరులకి ప్రతి వాళ్ళు కూడా రేపు ఇలాగే తయారవుతారయ్యా, మనం రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఆదర్శంగా ఉండాలయ్యా అని చెబుతూ ఉంటే దాని గురించి ఎలాగ రెచ్చిపోతున్నామంటే పిచ్చి కుక్క అది, దానికి ఏం తెలియదు. అది ఇంట్లో వాళ్ళు కూడా కలిసేస్తుంది పిచ్చి ఎక్కితే, వాళ్ళు వీళ్ళని చూడదు, ఇంకెవరు కనబడితే వాళ్ళని కరుస్తూనే ఉంటుంది అది. దాన్ని ఏం చేస్తారు చెప్పండి? ఆ కుక్కను ఏం చేస్తారు? మనిషి అయినా కుక్క అయినా ఎవరైనా కూడా పిచ్చి పడితే, కుక్కే కాదు మనుషులే కాదు, కొన్ని జంతువులు ఆంబోతు లాంటివి కూడా ఒకసారి పిచ్చి పట్టినప్పుడు కుమ్ముకుంటూ పోతూ ఉంటాయి. అలా ఉంది నీ పరిస్థితి. అసలు నీ గురించి మాట్లాడడం అనేది వేస్ట్. అసలు మాట్లాడడం అనేదే నీకు, నువ్వు మాట్లాడిన దానికి ప్రతిస్పందించడం అనేది అసలు వేస్ట్ అసలు నా దృష్టిలో.
నువ్వేదో సెంటర్ ఇమ్మంటున్నావు, రౌడీలు తెచ్చుకోమంటున్నావు, బ్లేడ్ బ్యాచ్లు తెచ్చుకోమంటున్నావు, కడప బాంబులు తెచ్చుకోమంటున్నావు. అవన్నీ అయితే మా దగ్గర లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కదా నీకు, లోకేష్ గారు ఉన్నారు కదా, వాళ్ళ రెడ్ బుక్ అనేది ఏదో రాసుకుంటున్నారంట. ఆ రాసుకుని మొత్తం అంతా హిట్ లిస్ట్ రాశారంట. వాళ్ళు మొత్తం అందరినీ భౌతికంగా లేపేస్తామని ఆయన అంటాడు, నువ్వేమో ఇలాగంటావు. మీరు రౌడీలా మేము రౌడీలమో ప్రజలకు అర్థం ఒక కన్ఫ్యూజన్లో కొట్టుకు చచ్చిపోతున్నారు. అసలు బాంబులు తెచ్చుకోమంటావు, బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకోమంటావు, సెంటర్ ఇమ్మంటావు. ఎవరండి బాబు రౌడీ, మీరా మేమా? అసలు రాష్ట్ర ప్రజలకు కూడా రౌడీ ఎవరనేది అర్థమవుతుందో లేదో మాకైతే మాకు పిచ్చకిపోతుంది మాకు. ఎందుకంటే నువ్వు ఇలా మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నావు. ఇలాగా ఏదన్నా ఉంటే పబ్లిక్ నుంచి వచ్చింది, మాట్లాడిన దానికి పబ్లిక్ ఎలా రెస్పాండ్ అయ్యారన్నది తెలుసుకుని తర్వాత మార్చుకుంటాడు నా రాజకీయ నాయకుడు. pawan kalyan గారికి ఒక నమస్కారం. మీ పిచ్చ బాగుపడాలి, మీ అన్నగారు మీకు మంచి వైద్యం చేయించండి. 5 కోట్లు ఇచ్చి నీ సినిమా ఆడించుకోవడానికి బాబు చిరంజీవి గారు మీ సినిమాకి ఓపెనింగ్స్ ఉండటం కోసం 5 కోట్లు ఇవ్వడం కాదు. నీకు ఏదన్నా ప్రేమ ఉంటే నీ తండ్రి మీ ఏదైతే మీ సోదరుడు ఆరోగ్యం కోసం చిరంజీవి గారు కొంచెం వైద్యం చేయించి ఈ రాష్ట్ర ప్రజలను కాపాడండి ప్లీజ్. చిరంజీవి గారు, మీరు మరీ అంత కమర్షియల్గా 5 కోట్లు ఇచ్చేస్తే రేపు పొద్దున్న నా సినిమాకు ఓపెనింగ్స్ ఉంటాయి కదా అని ఓ ఫోటో తీసుకుంటాం, ఈ కరెక్ట్ కాదు. ఈ తమ్ముడు ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచన చేసి మంచి వైద్యం అందిస్తే, ఆయన్ని బాగు చేస్తే తప్పనిసరిగా pawan kalyan గారి అభిమానులు అందరూ కూడా అలాగైనా కూడా మీ సినిమా చూస్తారు. అది చెయ్యండి. Thank you.